నమస్తే, నేను మీ శివరాం రెడ్డి. ఇవాళ శనార్తి తెలంగాణలో ఒక కథనం రావడం జరిగింది. ఆ కథనం ఎవరి గురించి అంటే మీ అందరికీ తెలిసే ఉంటుంది. హుజురాబాద్ ఆనిముత్యం, ఆ ఆనిముత్యం తెలుసు మీ ఎమ్మెల్యే, హుజురాబాద్ ఎమ్మెల్యే Padi Koushik Reddy గురించి. ఆయనకు వచ్చిన ఇవాళ శనార్తి తెలంగాణలో తీన్మార్ మల్లన్న చాలా మంచిగా రాసిన కథనం. ఆయనకు వచ్చిన అవార్డులు, రివార్డులు, నంది అవార్డుల గురించి కూడా మంచిగా రాసిండు. మరి ఈ నంది అవార్డుల గురించి ఏం రాసిండు, కౌశిక్ రెడ్డి గురించి ఏం చెప్పిండు సరే చూద్దాం. ఇగో కరీంనగర్ ఎడిషన్లో మన ఉమ్మడి కరీంనగర్ జిల్లా చూడొచ్చు ఇక్కడ ఇవాటి పేపర్, సండే ఆదివారం 7/7/2024 ఇవాటి పేపర్ ఒకసారి చూడండి. నా పేరు కౌశిక్, నేను కాంట్రవర్సీ స్టార్ని. ఇక హెడ్డింగ్ టైటిల్ ఇది పెట్టిర్రు కౌశిక్ రెడ్డికి. మన సూపర్ స్టార్ తెలుసు కదా మీ అందరికీ, Padi Koushik Reddy. ఇగో ఒకసారి చూపాను. వివాదాలతో వార్తల్లో నిలవడమే రెడ్డి గారి స్టైల్. మితిమీరిన నోటి దురుసు, భూ కబ్జాలు, ఇసుక మాఫియా, అడ్డొచ్చిన వారిపై అనుచరులతో దాడులు, సొంత ఊరు వీణవంకకు ఒరగబెట్టింది ఏమీ లేదు కానీ మంత్రులపై నిందలు, ప్రోటోకాల్ పాటించలే కానీ ఎమ్మెల్యేగా మాత్రం రూల్స్ కావాలి. ఇక ఈ క్రిమినల్ కేసు మీ అందరికీ తెలుసు, దేశంలోనే మొదటి వ్యక్తి బిఎస్ఎస్ యాక్ట్ నమోదు కింద కేసు అయింది. ఆల్రెడీ మీకు తెలుసు. ఇక్కడ కూడా సెక్షన్ మళ్ళీ ఒకసారి రాసిర్రు, 221, 126 కింద ఆల్రెడీ మీకు అది మొన్న కథనం కూడా ఒకటి చెప్పడం జరిగింది. ఇక సారు గురించి సార్ ఏమేం చేసిండో ఇవన్నీ హెడ్డింగ్లు పెట్టి రాసిర్రు. ఇక ఒకసారి రఫ్గా ఇవి చెప్పుకుందాం ఒకసారి. ఇక కౌశిక్ రెడ్డి కాంట్రవర్సీ స్టారు ఇదంతా తెలిసిన మన అందరికీ. ప్రోటోకాల్ మరిచి, ప్రోటోకాల్ విషయంలో మీ అందరికీ తెలుసు. ప్రోటోకాల్ విషయంలో కళ్యాణ లక్ష్మి చెక్కులు ఆ విషయంలో అంతకుముందు ఒకసారి వేసిండి ఇక్కడ ఎమ్మెల్యే ఈటల రాజేందర్తో చెక్కులు పంపిణీ చేయించక తన ప్రభుత్వం హయాంలో ప్రోటోకాల్ పాటించకుండా అధికార దుర్వినియోగం చేశారు. ఇప్పుడు కోట్ల కోట్లలో పిటిషన్లు ఇచ్చి నీతులు వల్లిస్తున్నారని చెప్పి కౌశిక్ రెడ్డి మీద ఒక కథనం రాసిరు. ఏది? ప్రోటోకాల్ విషయంలో ఆ పంచాయతీ అంతా తెలుసు. అప్పుడు ఈటల రాజేందర్ ఉన్నప్పుడు నువ్వేమేం చేసినావు, ఎమ్మెల్సీగా నువ్వు ఉన్నప్పుడు, ఆయన ఎమ్మెల్యే ఉన్నప్పుడు దేనికి అధికారికంగా మీటింగ్లకు కానీ కళ్యాణ లక్ష్మి చెక్కులకు కానీ పంపిణీ చేసే విషయంలో పిలవలేదు. అది అందరికీ తెలుసు, నువ్వు అప్పుడు ఎట్లున్నావు ఇప్పుడు ఎట్లున్నావు అనేది. ఇక రైతులపై అక్కసు, ఈ రైతుల గురించి అప్పుడు రైతు వేదికలో ఒక మీటింగ్, రైతు మీటింగ్ పెట్టడం జరిగింది. అక్కడ రైతును నీకు రుణమాఫీ కావట్లేదారా, సిగ్గుందా నీకు అని చెప్పి ఒక రైతును ఇష్టం వచ్చినట్టు తిట్టడం జరిగింది. ఆయన అహంకారపూరితంగా వివరించడం జరిగిందని చెప్పి ఒక కథనం రాశారు ఇక్కడ రైతు వేదికల. ఇక ఇది తెలుసు, రాష్ట్ర ప్రథమ పౌరురాలైన తమిళసై వారిపై బూతులు ఎట్లా తిట్టిండు, అప్పుడు గవర్నర్గా తమిళసై ఉండే, ఆమెను ఆ ఎమ్మెల్సీ ఫైల్ విషయంలో ఆ ఫైల్ని ఎక్కడ పెట్టుకున్నావు నువ్వు అని చెప్పి బూతులు మాట్లాడిన విషయం అందరూ కూడా చాలా వైరల్ కావడం జరిగింది. ఆ వీడియో అప్పుడు కూడా చూడడం జరిగింది. ఇక దాని తర్వాత ఇసుక దందా భూ కబ్జాలు. ఇక ఇసుక దందా భూ కబ్జాలు అప్పుడు గతంలో బీఆర్ఎస్ హయాంలో చేసిండు, ఇప్పుడు కూడా నాకు పైసలు ఇస్తలేరు ఇసుక మాఫియాలని చెప్పి మొన్న రోడ్డు మీదకి కూడా రావడం జరిగింది. అది కూడా అందరికీ తెలుసు ఈయన ఇసుక మాఫియా దందాలు. ఇక ఎమోషనల్ బ్లాక్మెయిల్ రాజకీయాలు, ఎమోషనల్ బ్లాక్మెయిల్ రాజకీయాలు అప్పుడు మీరు అందరూ మొన్న జనరల్ ఎలక్షన్ 2023 అసెంబ్లీ ఎన్నికల వేళ కోడ్ను ఉల్లంఘించి మరీ ఎన్నికల కోడ్ను ఉల్లంఘించి ఏదైతే ఆ 6 దాటిన తర్వాత ఒక మీటింగ్లో ఆ వీడియో కూడా చాలా వైరల్ అయింది. మేము కుటుంబం, నా ఫ్యామిలీ మొత్తం నాకు ఓటు వేయకపోతే, నన్ను గెలిపియకపోతే మేము అందరం ఉరిపెట్టుకొని చచ్చిపోతాము, నా శవయాత్రకు రావాలా లేదంటే నన్ను గెలిపిస్తే విజయయాత్రకు రావాలని చెప్పి ఇచ్చిండు. అదంతా పెద్ద వైరల్ కావడం జరిగింది. ఆ వీడియో కూడా మీరు చూసిర్రు ఆల్రెడీ. ఇక ఉద్యోగాల పేరిట టోకరా. ఎప్పుడు అప్పుడు కాంగ్రెస్ హయాంలో నాకు ఒక పెద్ద వ్యక్తి ఉన్నాడు, ఆయన పేరెందుకు, నేను ఉద్యోగాలు ఇప్పిస్తా మీకు అని చెప్పి ఎవరైతే కాంగ్రెస్ లీడర్లు ఉంటారో వాళ్ళ బిడ్డలకు కొడుకులకు నౌకర్లు పెట్టిస్తా అని చెప్పి మొన్నటికి మొన్న ఇదే చెల్పూర్ హనుమాన్ టెంపుల్లో సర్పంచ్ మీ అందరూ తెలుసు నేరెళ్ళ మహేందర్ దగ్గర వాళ్ళ కూతురుకు కూడా జాబ్ పెట్టిస్తా అని చెప్పి 20 లక్షల రూపాయలు తీసుకున్నాడు అని చెప్పి ఆయనే తడి బట్టలతోని గుళ్ళ ప్రమాణం చేసిండు. ఆ వీడియో కూడా మీరు అందరు చూసే ఉంటారు. ఇక ఇది ఉద్యోగాల పేరిట టోకరా. ఇక ప్రభుత్వ అధికారులపై పోలీసులపై హుకుం. అప్పుడు అధికారులు ఈయనే ఎవరైతే ఈయన చెప్పినట్టు అధికారులు వినకపోతే, ఏ బిడ్డ తమాషాలు చేస్తున్నావా, నువ్వు నిన్ను ఇక్కడి నుంచి పంపిస్తా, నీ ఉద్యోగం తీసేసి పడేస్తా, నేను ట్రాన్స్ఫర్ చేస్తా అని బెదిరించుడు అధికారులను. ఇంకా అదే కాకుండా పోలీస్ స్టేషన్లు మాయే, ఎంఆర్ఓ ఆఫీసులు మాయే, అన్ని ఆఫీసులలో బీఆర్ఎస్ నాయకులది బీఆర్ఎస్ కార్యకర్తలే నడుస్తుంది, బిడ్డ తాట తీస్తా ఏం పీక్కుంటారో పీక్కొని ఆ వీడియో కూడా వైరల్ కావడం జరిగింది. ఈయన గురించి చెప్పుకుంటూ పోతే నాకు బ్రీతింగ్ అత్తలేదు, అంత గొప్పగా ఉన్నాయి, అంత పెద్ద అవార్డులు ఇచ్చిర్రు ఈయనకు శనార్తి తెలంగాణ పేపర్ల. ఇక సొంత గ్రామం వీణవంకకి అభివృద్ధి కరువు. ఈయన సొంత గ్రామం వీణవంక కౌశిక్ రెడ్డిది. అక్కడ సొంత ఊర్లో రోడ్డు వ్యవస్థ, డ్రైనేజ్ వ్యవస్థ, ప్రభుత్వ విద్యా సంస్థలు సరైన సదుపాయాలు లేక ఇబ్బంది పడుతున్నారు. అక్కడ ఏ అభివృద్ధులు, బస్ స్టాండ్లో సరి అయిన రోడ్లు లేవు, చిన్న వానకే రోడ్లన్నీ గుంతలమయంగా అయిపోతాయి. కనీసం ఆ సొంత గ్రామాన్ని కూడా పట్టించుకున్నటువంటి ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి. ఇక ఈయనే ఇంత ఎత్తు ఎగురుతాడు, గజం గజంన్నర ఫీట్లు ఎగురుతాడు. మరి తెలంగాణ రాష్ట్రంలో ఏ ఎమ్మెల్యే లేడా అండి? ఇక్కడ ఇంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారు కదా, ఎవరు ఇట్లా కాంట్రవర్సీగా వార్తలల్లో ఎక్కరే?
ఏ మీటింగ్లా చిల్లర మాటలే, ఏ మీటింగ్లా బెదిరించుడే కెమెరాల ముందు, నిన్ను చంపేస్తా బిడ్డ, ఏ బిడ్డ నీ సంగతి చూస్తా, నువ్వు 4 రోజులు బతుకో బిడ్డ అని చెప్పి. ఇగో ఇది ఈయనది. ఇక జర్నలిస్టులపై దాడులు, ఇక ఇది మీకు తెలిసే ఉంటుంది. తన ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు, ఈయన ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు, హోదాలో ఉన్నప్పుడు తనకు వ్యతిరేకంగా వార్తలు రాసిన GSR TV YouTube channel, GSR YouTube channel ప్రతినిధి కాదు, ప్రతినిధి అంటే కెమెరామ్యాన్ ఆయన, ప్రతినిధి అంటే వార్తలు స్టాఫర్. మా కెమెరామ్యాన్ కిడ్నాప్ చేసి అప్పుడు ఎట్లా కొట్టిండు, ఎట్లా దాడులు చేసిండు ఆయన మీద. ఎవరినైనా, ఇంకా మా కెమెరామ్యాన్ కాదు, ఇంకా జర్నలిస్టులు ఉన్నారు ఆయన బాధితులు, వాళ్ళను కూడా చాలా బెదిరించిండు, ఫోన్ గుంజుకొని వాళ్ళని కార్లు ఎక్కించుకొని పోయి మధ్యలో దించిన రోజులు కూడా ఉన్నాయి. ఈయన రెడ్డి గారు ఎవరు, వివాదాల్లో వార్తల్లో నిలవడం రెడ్డి గారి స్టైలు. ఇగో కాంట్రవర్సీ స్టారు, ఇగో మస్తు బిరుదులు ఇచ్చారు ఈయనకు, ఇవన్నీ అవార్డులే ఈయనకు. ఇక మంచిగా చూంచు ఒకసారి, క్లోజ్ అప్లో చూంచు, ఈయన ముఖం చూంచు జర, అందమైన ముఖాన్ని. ఇది ఇప్పుడు ఇక్కడ చూడండి ఒకసారి, నెగిటివ్ వార్తలు రాస్తున్నాడు అని చెప్పి దాడులు చేసిండు. ఎవరిపైన? మా జర్నలిస్ట్, ఇప్పుడు మా ఎవరైతే జర్నలిస్ట్ కెమెరామ్యాన్ ఉన్నాడో అజయ్ అంటేనే, నీ మీద వార్తలు రాయాల్సిన అవసరం మాకేముంటుంది? ఇగో నువ్వు ఈ పెంటంతా వేసి నువ్వు నిత్యం ఏదో కాంట్రవర్సీ తీసుకొచ్చి వార్తల్లో నిలబడేది నువ్వు. అన్ని శాటిలైట్లు ఎత్తారు, అన్ని యూట్యూబ్ ఛానల్ ఎత్తారు, అందరు నా ఛానల్లో కూడా వేసినాం నిన్ను, తప్పే ఉందల్లా? అది తప్పెట్లయితుంది? నువ్వు వార్తలల్లో నిలబడి నువ్వు కాంట్రవర్సీ కామెంట్ చేసుకుంటా మేము రాయొద్దా? జిఎస్ఆర్ టీవీలో వేసినందుకు వ్యూవర్షిప్ ఎక్కువ ఉంటుంది, ఎక్కువ మంది చూస్తారు, మా పరువు అంతా పోతుంది అని చెప్పి నీకు అదవుతుంది అని చెప్పి మావని ఎత్తుకపోయి కొడతావా? సరే మరి నేను కౌశిక్ రెడ్డి మంచోడు అని చెప్పి ఒక వార్త రాస్తావా? నువ్వుకుంటాడా? జనాలకు తెలియదా? జనాలు ఏమైనా అంత చిన్నపిల్లలా? కౌశిక్ రెడ్డి మంచోడు అంటే నా కింద ఒక కామెంట్ పెట్టి అరే దొంగ నా కొడుకు కౌశిక్ రెడ్డి కనుక అమ్ముడు పోయినావరా బాడకా ఉంది తిడతారు. ఇట్లే డైరెక్ట్ కామెంట్ పెడతారు కదా, ఏది మంచు ఏది చెడు అది చూపించకుంటే. హుజురాబాద్ బై ఎలక్షన్లో ఈటల రాజేందర్ ఉద్యమకారుడు, బీసీ బిడ్డ, పార్టీ నుంచి బీఆర్ఎస్ పార్టీ నుంచి సస్పెండ్ చేసి ఎల్లగొట్టిరు అని చెప్పి ఆయన తరపున నిలబడ్డం. ఆయన వార్తలు అయితే ఎక్కువ మంది చూసిరు, పాపం అన్యాయం జరిగిందని చెప్పి మంచిగా పాజిటివ్గా కామెంట్స్ పెట్టిర్రు. నిన్ను ఎవడన్నా మంచోడు అన్నాడా? నేను అదే చెప్పిన కదా అప్పుడు, ఈటల రాజేందర్ని గెలిపియండి. మొన్న జనరల్ ఎలక్షన్లో కూడా 2023లో కూడా చెప్పిన కదా, ఈటల రాజేందర్ అన్న గెలిపించుకోండి, ప్రణవ్ కూడా మంచి వ్యక్తి, ఆయనను కూడా గెలిపియండి, వీళ్ళిద్దరికి ఎవరికైనా మీ ఇష్టం ఉన్న వాళ్ళకు ఓటైనా, ఆయన కాంగ్రెస్ తరఫున ఆయన బీజేపీ తరఫున ఉన్నాడు, ఈయనకు మాత్రం ఓటేయకని చెప్పిన కదా. ఉన్నది ఉన్నట్టు చెప్తే తప్ప.
నాకు కూడా రెస్పాన్సిబిలిటీ ఉంటుంది కదా, జర్నలిస్ట్గా చెప్తా కదా ఏది మంచి ఏది చెడు అనేది. హుజురాబాద్ స్థాయిని మొన్న బై ఎలక్షన్లో ఈటల రాజేందర్ ఎక్కడికి తీసుకెళ్ళిపోయిన హుజురాబాద్ స్థాయిని, ఇలా నువ్వు ఎక్కడికి తీసుకొచ్చిన హుజురాబాద్ స్థాయిని? హుజురాబాద్ అంటేనే ఆడు ఉండడా పిచ్చినా కొడుకు అంటారు మీ కౌశిక్ రెడ్డి. హుజురాబాద్ స్థాయి, హుజురాబాద్ పరువు తీస్తున్నావు, హుజురాబాద్ పరువు పేరు చెప్తేనే పరువు పోతా ఉంది. ఎప్పటికి వార్తలలో ఉండే నువ్వే. ఇగో నిన్నగాక మొన్న ఒక వీడియో చూడండి, ఇగో రేవంత్ రెడ్డిని బెదిరిస్తా ఉన్నాడు.
నేను భయపడే ప్రసక్తే లేదు.
అగో
మీరు ఇట్లాంటి 100 కేసులు పెట్టుకున్నా కూడా మీరు ప్రజలకి హామీ.
ఇగో ఏమంటా ఉన్నాడు ఫస్ట్ కాదు నేను.
మీరు నన్ను అడిగితే కేసులు పెడతారా? మీరు కేసులు పెడితే నేను భయపడతారా? అరే బిడ్డ, నేను కేసీఆర్ శిష్యుని.
అగో అరే బిడ్డ, అరే బిడ్డ అని ఎవరు అంటా ఉన్నావు నువ్వు? అంటే ప్రభుత్వాన్ని రేవంత్ రెడ్డినా? ఈయన కేసీఆర్ శిష్యుడట. ఎప్పుడైనా శిష్యుడు కేసీఆర్ శిష్యుడు? నువ్వు కేసీఆర్ని ఏమని తిట్టినావు మర్చిపోయినావా? ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇటు పక్కన కూర్చున్నావు, నువ్వు కింద కూర్చున్నావు. అరే కేసీఆర్ బఫూన్ అని తిట్టినావు నువ్వు. ఇలా నీకు గురువు అయింది ఆయనే. చి దేంతో నవ్వుతారు? ఇంక ఈయన ఒక దిక్కుమాలిన స్టేట్మెంట్ ఇచ్చిండు నిన్న మొన్న బీఆర్ఎస్ పార్టీలో మీడియా సమావేశంలో ప్రెస్ మీట్ పెట్టిండు ఆయన బీఆర్ఎస్ ఆఫీస్లో. ఏమంటా ఉన్నాడంటే, నా దగ్గర ఫుల్ పైసలు ఉన్నాయి, నేను అవి ఏం చేసుకోవాలో అర్థమవుతుంది అని చెప్పి ఒక స్టేట్మెంట్ ఇచ్చిండు. మీరు అందరు చూసే ఉంటారు, అది ఆ వీడియో చూపించలేకపోతున్నా ఉన్నది, మీరు ఏనే ఉంటారు దాదాపు. నా దగ్గర ఫుల్ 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 పైసలు ఉన్నాయట, కౌశిక్ రెడ్డి దగ్గర బొచ్చడు పైసలు ఉన్నాయట, అవి ఏం చేసుకోవాలో అర్థమవుతున్నాయట కౌశిక్ రెడ్డికి. ఒకటన్నా తెలుగు ఉన్నాడు, నా తల మార్చినోడు ఈ స్టేట్మెంట్ ఇస్తాడా? పొలిటికల్ లీడర్ నా దగ్గర బొచ్చడు పైసలు ఉన్నాయి అని చెప్తాడా? ఇది ఆ స్టేట్మెంట్ ఇచ్చేది నువ్వు? హుజురాబాద్లో అభివృద్ధి గాలికి వదిలేసి నువ్వు ఏం మాట్లాడుతున్నావు, ఏం పనులు చేస్తున్నావు, సిగ్గుపోతుంది. ఎవరన్నా దీంతో నవ్వడు, వేరే దాంతో నవ్వుతారు నువ్వు చేసే పనులకు. ఇగో గిట్లా చేసిర్రు కథనాన్ని, ఇగో గిన్ని గిన్ని బిరుదులు ఇచ్చిర్రు నీకు, గిన్ని అవార్డులు ఇచ్చిర్రు, అయినా కానీ మారవేందయ్యా? ఇంకా మేం చెప్తానంటావేంది? నీ గురించి ఎప్పటికి వార్తలలో నువ్వే ఉంటావు కదా, ఏదో కాంట్రవర్సీ చేసుకుంటా మేమెందుకు మాట్లాడతాం నీ గురించి? ఇది కాదా నీ కరీంనగర్, ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో బ్యానర్ ఐటమ్ వేసిర్రు నిన్ను, నీ ఫోటో, ఇగో నీ కాంట్రవర్సీ స్టార్ అని. ఇక గిది మీ ఎమ్మెల్యే పనితీరు. అభివృద్ధి అద్దు, హుజురాబాద్కి ఏ అభివృద్ధి చేద్దాం, ఎన్ని పనులు చేద్దాం, ఎక్కడ అన్యాయం జరుగుతుంది దాని మీద ఫైట్ చేయ. ఒక డబుల్ బెడ్రూమ్లు అత్తలేవు, మరి దాని మీద పోయి కూర్చుంటలేవు, అక్కడ పోయి ధర్నా చేస్తలేవు. హుజురాబాద్ ప్రజలకి ఆ దళిత బంధు విషయంలో దళిత బంధు ఇప్పిస్తాం మీకు అని చెప్పి వాళ్ళ ఓట్లన్నీ వేసుకున్నావు. వాళ్ళకి దళిత బంధు రావట్లేదు, దాని మీద ఫైట్ చేస్తలేవు, దాని మీద ధర్నా చేస్తలేవు. ఏమున్నా ఓ వేషం వేస్తాడు ఇట్లా రెడ్ టవాల్ వేసిండుగా మొన్న, వేసి నేను భగవంతుని మీద ప్రమాణం చేస్తానని చెప్పి నీళ్లు పోసుకొని ప్రమాణం చేస్తాడు. గివిడితో ఏమవుతుంది? హుజురాబాద్ అభివృద్ధి జరుగుతుందా? ఇది ఈయన తీరు. ఈ thank you.